బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 98వ అధ్యాయం 5-6 వచనాలు చదువుకుందాం. సితారా స్వరములతోనూ యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి. సితారా తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తులందరూ కూడా దేవుణ్ణి స్తుతించటానికి, వాయించటానికి, పాడటానికి చాలా సంతోషముగా వారు స్వరము కలిపినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో పాడేవారు, వాయిద్యములు వాయించేవారికి దేవుడు ఇస్తున్నటువంటి ఇంకా అసలైన మాట ఏంటంటే, పరలోకంలో కూడా పాటలు పాడుతున్నారు. ఎవరు పాడుతున్నారు? దేవుని యొక్క దూతలు. ఎంతమంది? ఇద్దరు, ముగ్గుర, నలుగుర, 10 మంది, 100 మంది, ఎంతమంది? కోట్ల కొలదని వ్రాయబడింది ప్రియులారా. కోట్ల కొలది దూతలు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రేయింబగలు. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడే పాటలు వింటున్నాం, వాక్యం వింటున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవదూతలకు అలాంటిదేమీ లేదు, రేయి లేదు, పగలు లేదు. రేయింబగళ్ళు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానకుండా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి వారంతే. అక్కడ కూడా వారు వాయిద్యములు వాయించుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారంట. అలాగే ఇంకొక మాట పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనంలో, ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనంలో కూడా దేవుని యొక్క దూతలు దేవుణ్ణి ఎలాగున స్తుతిస్తూ గానము చేస్తూ దేవుణ్ణి పొగడుతూ ఉన్నారో వ్రాయబడింది. చూడండి, ఆ మాట చదువుకుందాం. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనం. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరు గల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలచియుండుట చూచితిని. అపవాదికి లోబడని వారు, సాతాను సంబంధులుగా ఉండకుండా జాగ్రత్త పడిన వారందరూ కూడా ఏం చేస్తున్నారంట? దేవుని వీణలు గలవారై దేవుని సన్నిధిలో వారు నిలిచి ఉన్నారంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, భక్తి కలిగిన వారు చాలామందికి కాళ్ళు లేవు, కళ్ళు లేవు, మరి కొంతమందికి చేతులు కూడా లేవు. అయినా కూడా వారు ఏం చేస్తూ ఉంటారంటే, ఏదైనా ఒక చెయ్యి ఉంటే, ఒక వ్రేలు ఉంటే, ఒక పాదం ఉంటే, నోరు మాత్రమే ఉంటే, నాలుక మాత్రమే ఉంటే వాటితోనే వారి హృదయ కోరికలు తీర్చుకుంటారు. పాడాలన్న కోరిక తీర్చుకుంటారు, వాయించాలన్నటువంటి కోరిక తీర్చుకుంటారు, చదవాలన్న కోరిక తీర్చుకుంటారు, అలాగే గేమ్స్లో పాలు పంపులు పొంది గెలవాలన్న కోరికలు తీర్చుకుంటారు. ఏమి చేయాలనుకుంటే వాటన్నిటినీ వారికి ఉన్నటువంటి అవయవాలతోనే వారు అన్నీ నేర్చుకొని ముందుకు పోతూ ఉన్నారట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కాళ్ళు చేతులు లేని వారే ఇంత ప్రయాసపడి కష్టపడి అవి నేర్చుకోవాలి, ఇవి నేర్చుకోవాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని ఆరాట పడుతూ ఉంటే కాళ్ళున్నాయి, చేతులున్నాయి, కళ్ళున్నాయి, అవయవాలన్నీ ఉన్నాయి, అయినా ఏమీ చేయలేకుండా ఒక్కటి చేస్తే కొండంత చేసినట్టు ఫీలింగ్స్ మనకి. ఒక్క చిన్న పని చేస్తే మొత్తం దేశాన్నంతా నేనే ఏలుతున్నానట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. ఇలాంటి వారి ద్వారా దేవుడు మహిమ పొందడు ప్రియులారా. భక్తుడైన దావీదు ఎంతటి పనివంతుడో చూడండి, ఎంత ఓర్పు కలిగిన వాడో చూడండి, ఎంత చమత్కారముగా దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడో చూడండి. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో పాడితే, వాయిద్యములు వాయిస్తే ఫేమస్ కావాలంటే పరిశుద్ధాత్మతో కూడి పాడాలి, పరిశుద్ధాత్మతో కూడి వాయించాలి, పరిశుద్ధాత్మ పూర్ణులై ప్రతి పని చేయాలి. అప్పుడు భక్తుడైన దావీదును దేవుడు తన ఇంట్లోనే ఘనపరిచాడు. 7 మందిని నెట్టేశాడు. బాలుడైనటువంటి దావీదుని దేవుడు ఎన్నుకున్నాడు. చాలాసార్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని మీద మనం అలుగుతూ ఉంటాం. మన తప్పులు మనకేం కనపడవు. నేను కష్టపడడం లేదు, నేను ప్రయాసపడడం లేదు, అందుకే దేవుడు నాకేమి ఇవ్వట్లేదు అనుకోరు. దేవుడు నాకేమి ఇవ్వట్లేదు, దేవుడు నాకేమి ఇవ్వట్లేదు అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. భక్తుడైనటువంటి దావీదు ఎంతగా ప్రయాసపడుతున్నాడో దీన్ని బట్టి మనం గ్రహించవచ్చు. అందుకే దేవుడు ఆయన్ని తన ఇంటి వారు 7 మందిని పక్కన పెట్టి ఆయన్ని దేవుడు ఆశీర్వదించినట్లు వ్రాయబడింది. దావీదు రాగానే సౌలుకు పట్టినటువంటి దురాత్మ పారిపోతా ఉందంట.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు పాడి వాద్యములు వాయించినప్పుడు ఘనకార్యము జరిగి దేవునికి మహిమ వస్తా ఉన్నది, సౌలుకు స్వస్థత కలుగుచున్నది. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని కూడా దావీదు వలె దేవుడు వాడుకొనుగాక. నా ఆజ్ఞానుసారముగా జీవించు వారందరినీ భూమి మీదన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని ఆజ్ఞానుసారముగా రోషం కలిగి, పౌరుషం కలిగి, ఇష్టముతో, విశ్వాసముతో, ఇదే తత్వం కలిగి మనం కూడా హెచ్చింపబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున దేవుడు మనల్ని దీవించిన దానికి రుజువుగా దేవునికి ఇష్టలమై యోగ్యులమై మనమందరము జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.